హాయ్ అండి, welcome back to Revathi's kitchen. ఇదేంటో మీకు తెలుసా అండి? ఈ పచ్చడి నేమ్ ఏంటో? ఏం లేదండి, పచ్చి కొబ్బరి మరియు పచ్చిమిర్చితో దంచి పెట్టిన పచ్చడి అండి ఇది. సో ఇలా ఆనియన్స్ని ఇలా కచ్చా పచ్చగా దంచుకొని రోట్లో పచ్చడి దంచుకుంటే ఆ టేస్టే వేరు, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఒక్కసారి దీన్ని ఎలా తయారు చేయాలో, ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఎంతో ఈజీగా తయారీ విధానం మీకు ఒకసారి ఫుల్ వీడియో చూపించాలని వచ్చేసాను. సో ఫుల్ వీడియో ఒక్కసారి మనం చూసేద్దాం. ఒక చిప్ప అండి ఇది, సగం హాఫ్ చిప్ప అన్నమాట. పచ్చి కొబ్బరి, ఇలా హాఫ్ పచ్చి కొబ్బరి మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. సో దీని దీంతో ఎన్నో చేస్తారు, స్వీట్స్ కూడా చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. సో పచ్చడి కూడా మనం టైప్లో చేసుకుందాం. ఇలా నీట్గా క్లీన్ చేసి మీడియం సైజులో కట్ చేసుకోవాలి. సో రుచికి తగ్గట్టు పచ్చిమిర్చి మరియు సాల్ట్ తీసుకొని ఒక టూ ఆనియన్స్ మీడియం సైజులో కట్ చేసుకోవాలి. త్రీ are four tomatoes ఇలా మీడియం సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు తీసుకోవాలండి. రుచికి తగ్గట్టు చింతపండు తీసుకున్నా, మీకు కొలత తెలియకపోతే రుచికి తగ్గట్టు చింతపండు తీసుకోండి. ఇంతేనండి ఇంగ్రీడియంట్స్. చూసేసారు కదా, ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువ. సో తయారీ విధానం కూడా ఎంతో ఈజీ. తయారీ విధానం కూడా ఒకసారి మనం చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి తీసుకొని మనం క్లీన్ చేసి బాగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని ముందుగా వేసుకొని ఒక two or three tablespoon oil వేసుకోండి. ఆయిల్ ఏమి వే వేస్ట్ అనేది కాదండి, మీరు oil two three tablespoon వేసుకున్న వేస్ట్ అనేది అవ్వదు. సో పచ్చివాసన పోయేలాగా లైట్గా అలా దోరగా వేయించుకుంటే చాలు, ఎక్కువ టైం ఏం పట్టదండి. జస్ట్ ఒక టూ మినిట్స్లో మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని టూ మినిట్స్లో వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, అలా వేయించుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ పచ్చిమిర్చిని కూడా వేయించుకుందాం. పచ్చిమిర్చి కూడా ఒక లైట్గా దోరగా వేయించుకుంటే సరిపోతుందండి, ఎక్కువగా వేయించుకోవాల్సిన అవసరం లేదు. సో చూసారు కదా, ఇలా లైట్గా వేగితే సరిపోతుంది. ఇవి టోటల్గా ఒక ప్లేట్లో మనం పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు మిగిలినవి ఏముంటాయండి, ఆనియన్స్ మరియు టమాటోస్. సో అవి కూడా నూనెలో అదే ఆయిల్లో మనం వేయించేసుకుందాం. ఆనియన్స్ మరియు టమాటోస్ మాత్రం బాగా నీట్గా బాగా వేయించుకోవాలి. ఇవి బాగా ఏమంటారు, బాగా మెత్తబడతాయి కదండి, మెత్తబడి బాగా దోరగా వేయించుకునే వరకు ఇవి మెత్తబడే వరకు వేయించుకోవాలండి. వీటికి ఒక ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా ఒకసారి కలుపుకొని బాగా వేయించుకుందాం. ఒక టూ టైమ్స్ కలుపుకుంటే సరిపోతుందండి. ఆ ఫైవ్ మినిట్స్లో టూ టైమ్స్ కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటే టమాటోస్ మరియు ఆనియన్స్ అనేవి బాగా మగ్గిపోతాయి అన్నమాట. అంతే, చూసారు కదా. సో ఇలా ఇంతేనండి. ఇప్పుడు మనం తయారీ విధానం ఎలా దంచుకోవాలనేది చూపిస్తాను. ఒక ఫైవ్ సిక్స్ వెల్లుల్లి మరియు పచ్చి కొబ్బరి, రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఇప్పుడు ముందుగా పచ్చి కొబ్బరి ద మెదిగేలాగా మనం బాగా దంచుకోవాలండి. ఎందుకంటే అన్నీ వే ఒక్కసారి వేసుకుంటే కొబ్బరి అనేది మెదగదనమాట, అంటే గ్రైండ్ అవ్వదు. సో ఒక్కొక్కటిగా మనం తీసుకుందాం ఇంగ్రీడియంట్స్. ముందుగా పచ్చి కొబ్బరి అనేది జారుకుంటా పోతూ ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా మనం దంచుకుంటూ ఉండాలండి. గ్రైండ్ చేసుకోవచ్చు, మిక్సీ గ్రైండ్ చేసుకోవచ్చు, బట్ అంత టేస్ట్ ఉండదన్నమాట రోట్లో దంచినంత టేస్ట్. సో అలా కచ్చాపచ్చగా పచ్చి కొబ్బరి దంచుకున్న తర్వాత మనం తీసుకున్న పచ్చిమిర్చిని వేసుకొని దంచేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే కచ్చాపచ్చగా దంచుకుంటే ఈ పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత రెండు మిక్స్ అయిపోయి మెదుగుతాయి కాబట్టి అలా ముందుగానే వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ ఇప్పుడేనండి టైం ఎక్కువ తీసుకుండేది, ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఇవి రెండు బాగా మెదగాలంటే ఇవి రెండు బాగా మెత్తగా గ్రైండ్ అయ్యేలాగా మనం బాగా దంచుకుంటే, మిక్స్ చేసుకొని దంచుకుంటే సరిపోతుంది. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా నూరుకుంటూ ఉండాలండి. అప్పుడే ఆ కచ్చపచ్చది కూడా బాగా మెత్తగా గ్రైండ్ అయిపోతుంది అనమాట. ఇలా నీట్గా ఈక్వల్ క్వాంటిటీలో ఈక్వల్గా కలుపుకుంటూ మనం దంచుకుంటే బాగుంటుంది. మిక్సీ ఎక్కువ యూజ్ చేయకండి. మన ఛానల్లో అందరూ మన ఛానల్లో అన్నీ కూడా రెసిపీస్ అన్నీ రోట్లో దంచే పచ్చడి మాత్రమే, అందులో రెసిపీస్ కర్రీస్ కూడా చాలా న్యాచురల్గా ఉంటాయి. మీరే మీకే నచ్చుతాయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి, మీకే నచ్చుతుంది మన ఛానల్. సో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అనేది చూసేయండి. ఆల్మోస్ట్ ఇది మెదిగిపోయింది. ఇప్పుడు మనం ఇలా ఆల్మోస్ట్ దంచుకున్నాం కాబట్టి నెక్స్ట్ మనం చింతపండు ఉంది కదండి, చింతపండును కూడా ఇప్పుడు మనం వేసుకుందాము. ఒక టూ మినిట్స్ పడుతుందండి ఇది బాగా మెదగడానికి. ఇంకా రెసిపీస్ చేస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఇష్టపడుతుంటారు కాబట్టి చాలా మంది కచ్చాపచ్చగా అలా మనం తింటూ ఉంటే అన్నంలో ఇలా ఇది తగులుతూ ఉంటే బాగుంటుంది అని అనుకునే వాళ్ళు ఇప్పుడే వేసుకుంటే సరిపోతుందండి. లేదు మాకు చాలా గ్రైండ్ అవ్వాలి, చాలా మెత్తగా పట్టుకోవాలి అనుకునే వాళ్ళు ఇంకా కొంచెం గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చింతపండు అయితే వేసుకుంటున్నాము. చింతపండు వేసుకున్నాం కదా, సో దీన్ని కూడా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుందాం మనము. ఇవన్నీ మిక్స్ చేసుకుంటూ మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన మిశ్రమాన్ని ఆనియన్స్ మరియు టమాటోస్ని కూడా ఇప్పుడు వేసేసుకుందామండి. మిగిలిపోయిన ఇవే కదా, ఇవి కూడా వేసుకొని టమాటోస్ ఎక్కువ గ్రైండ్ చేసుకోవాలి. ఆనియన్స్ మాత్రం పొరలు పొరలుగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది.
అంటే పొరలు పొరలుగా ఉంటేనేనండి అన్నంలోకి మనం పచ్చడి వేసుకొని తింటే ఆ టేస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఆనియన్స్ ఎక్కువగా వేసుకున్నా ఇంకా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంతేనండి, ఎంతో టేస్టీ స్పైసీగా ఉండే కొబ్బరి పచ్చి కొబ్బరి మరియు పచ్చిమిర్చి పచ్చడి రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? మీరు ఒకసారి మీ ఎక్స్పీరియన్స్ని నాకు తెలపండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఒక బౌల్లోకి మనం ఎత్తుకుంటే పక్కకు పెట్టేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అందరూ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, అందరికీ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఎక్స్పీరియన్స్ చేయండి. చూసిన వాళ్ళందరూ ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Thank you friends.